మా ఆహ్వానాన్ని మన్నించి ఇక్కడికి విచ్చేసినటువంటి మన రాష్ట్ర కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ చైర్మన్ ఏవిఎన్ గారికి, అలాగే మన యూటీఎఫ్ నాయకులు నక్కా వెంకటేశ్వర్లు గారికి, అలాగే మన విజయ గౌరి మేడం గారికి, మన ఎస్ఎస్ఏ జేఏసీ రాష్ట్ర అధ్యక్షులు కాంతారావు గారికి, అలాగే స్టేజ్ మీద ఉన్నటువంటి నాయకులందరికీ కూడా మా ఎస్ఎస్ఏ జేఏసీ మీకందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉంది, అలాగే స్వాగతం పలుకుతూ ఉంది. ఈరోజు కార్యక్రమం తలపెట్టినప్పుడు కాంతారావు గారు నేను కొంచెం అంటే దీన్ని ఎలా మనం మన సమగ్ర శిక్ష ఉద్యోగుల నుంచి మనం ఎలా ఇక్కడికి తీసుకురావాలి అంటే చాలా రోజుల నుంచి మనకి నిర్లిప్తంగా ఉన్నాం. మనకి ప్రభుత్వం ఏర్పడి 15 నెలలు అయినప్పటికీ, 15 నెలలు దాటిపోయింది, అయినప్పటికీ కూడా మనకి ఎటువంటి చిన్న సమస్యలు వచ్చి ఉన్నా కానీ మనకి ఏవి కూడా పరిష్కారం కానటువంటి పరిస్థితుల్లో
మనం ఈ యొక్క పండగని మనకి భవిష్యత్తులో మనకి జరగబోయే పోరుబాటగా తెలియజేయడం కోసం మనం ఈ వేదికని, ఈ మహాసభని ఏర్పాటు చేసుకోవటం జరిగింది. మన జేఏసీ ఏర్పడి 10 సంవత్సరాలు అయింది. అది చాలా గర్వించదగ్గటువంటి విషయం. ఒక కాంట్రాక్టు ఎంప్లాయీ ఇన్ని సంవత్సరాలు జేఏసీగా ఏర్పడి ఒక దశాబ్దం పాటు మనమందరం ఐకమత్యంగా ఉండి ఈ సభని జరుపుకోవటం అనేది మనందరికీ గొప్ప విజయానికి కారణం, అంటే రాబోయే విజయానికి కారణం. 10 సంవత్సరాల వెనక ముందు ఎలా ఉండేది మనది? 10 సంవత్సరాల వెనక కష్టం. ఈ 10 సంవత్సరాల్లో ఎన్నో ఆటుపోట్లు, స్పష్టమైనటువంటి మనం ఏమిటి అనేటటువంటి గుర్తింపు కూడా లేకుండా మనం ఇప్పటి వరకు ఉన్నటువంటి పరిస్థితి. ఈ 10 సంవత్సరాల్లో ఎన్నో ఆటుపోట్లు ఎదుర్కొన్నాం, ఆత్మవిశ్వాసంతో ముందుకెళ్తా ఉన్నాం. కానీ మనకి ఎన్నో సవాళ్ళు ఎదురైనాయి. అది మన ఉద్యోగాలో సమస్యలు కావచ్చు, లేకపోతే రాష్ట్రంలో మన అధికారుల నుంచి సమస్యలు కావచ్చు, నాయకుల నుంచి సమస్యలు కావచ్చు, మనకి ఎన్నో సవాళ్ళు ఎదురైనప్పటికీ కూడా అందరూ కూడా దాన్ని అధిగమించటానికి జేఏసీ ఎంతో కృషి చేసింది.
ముందు మనకి ముఖ్యంగా జరగబోయేటటువంటి ఇంకా భవిష్యత్తులో మనకి కావాల్సింది ఉద్యోగ భద్రత, గౌరవప్రదమైనటువంటి వేతనం. మనం ఏదో కోట్లు లక్షలు కోరుకోవట్లే, మనకి ఒక హెచ్ఆర్ పాలసీనో ఒక ఎంటీఎస్ ఇంప్లిమెంట్ చేసి మనకి గౌరవప్రదంగా బతికేటటువంటి అవకాశం కల్పించమని మన ప్రభుత్వాలు, ఏ ప్రభుత్వం అయినా కానీ మనం కోరుకుంటూ ఉన్నాం. మనం ప్రభుత్వాలకు వ్యతిరేకం కాదు, ప్రభుత్వ విధానాలకు మాత్రమే వ్యతిరేకం. అంటే రకరకాల సంఘాలు ఉన్నప్పటికీ కూడా మన రాష్ట్ర జేఏసీ ఈ 10 సంవత్సరాలు ఎంతో కృషి చేయబట్టి ఈరోజు మీరందరూ కూడా ఇక్కడ ఉన్నారు. ఈ 10 సంవత్సరాల కష్టం మనమంటూ ఉన్నాము అనేసి ప్రజలకు కావచ్చు, నాయకులకు కావచ్చు, అందరికీ కూడా సమగ్ర శిక్ష ఉద్యోగులు ఉన్నారు అంటే దానికి కారణం గత ప్రభుత్వంలో మనం చేసినటువంటి సమ్మె కారణంగానే, మనందరి సమ్మె కారణంగానే మనం ఉన్నాము అనేది ప్రభుత్వాలకు కానీ ప్రజలకు కానీ తెలిసింది. గతంలో సమగ్ర శిక్ష ఉద్యోగులు ఉన్నారు అనేది ఎవ్వరికీ తెలీదు. కానీ ఇప్పుడు సమగ్ర శిక్ష ఉద్యోగులు ఉన్నారు అనేసి ప్రతి ఒక్కళ్ళు కూడా మనకిప్పుడు గతంలో గమనిస్తే ఇప్పుడు గమనించినా కూడా శాసన మండలిలో కావచ్చు, మన శాసనసభలో కావచ్చు కూడా మాట్లాడుతూ ఉన్నారు. అంటే దానికి కారణం కూడా మీరందరే. జిల్లాల నుంచి మేము అతి తక్కువ మంది వస్తారు అనేటటువంటి ఆశ అనుకున్నాము, కానీ మేము అనుకున్నటువంటి అంచనాలకు మించి ఈరోజు మీరందరూ వచ్చినందుకు రాష్ట్ర జేఏసీ మీ అందరికీ కూడా ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉంది. భవిష్యత్తులో జరగబోయేటటువంటి ఈ పోరాట ఏదైతే మనం తలపెట్టబోతున్నామో వాటన్నింటికీ కూడా మీ అందరూ సహాయ సహకారాలు అందించాలని మీ అందరికీ రాష్ట్ర జేఏసీగా నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. ఇంకా మనకి చాలామంది మన జిల్లాల నుంచి వచ్చారు, వీళ్ళందరూ కూడా మాట్లాడవలసినటువంటి అవసరం ఉంది. మనం గెస్టులను కూడా పిలిచాము, వారు కూడా మాట్లాడవలసిన అవసరం ఉంది. కాబట్టి నేను ఇంతటితోటి దీన్ని ముగిస్తూ మన